హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి ఈ 2024-2025లో కొన్ని మార్పులు చేర్పులు అయితే రావడం అయితే జరిగిందండి. దీంట్లో ఈ ముద్రా లోన్లో కొన్ని మార్పులు అయితే రావడం అయితే జరిగింది. ఈ మార్పులు ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లారిటీగా వివరంగా అయితే తెలుసుకుందాము. ఈ లోన్ ఉందా లేదా, ఎవరికి ఇస్తారు, ఎలా ఇస్తారు, ఇకపోతే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంది అనేది మనం ఈ వీడియోలో పిన్ టు పిన్ మనం క్లారిటీగా వివరంగా అయితే మనం తెలుసుకుందాము. ఓకేనా అండి? ఇది ఎలా అప్లై చేసుకోవాలి అనేది మనం క్లారిటీగా వివరంగా తెలుసుకుందాము. అసలు ఈ ముద్రా లోన్ అనేది ఉందా లేదా అనేది కూడా మనం వివరంగా అయితే తెలుసుకుందాము. ఓకేనా అండి? ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ కనుక చూస్తున్నట్లు ఎవరైతే ఉంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను ఎప్పటికెప్పుడు మీకు తెలియజేస్తూనే ఉంటానండి. నాకు ఇచ్చే ఈ లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఒక బూస్టింగ్ లాగైతే ఉంటుందండి. ఓకేనా అండి? ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఓకేనా అండి? ఈ స్కీమ్ పేరు ప్రధానమంత్రి ముద్రా యోజన. ఈ స్కీమ్ పేరు వచ్చి ప్రధానమంత్రి ముద్రా యోజన. ఓకేనా అండి? ఈ ముద్ర అనే దానికి పేరేందో ఇప్పుడు తెలుసుకుందాము. ఓకేనా? Micro unit department and refinance agencies. ఓకేనా? ఈ ముద్రకి మీనింగ్ వచ్చి. ఓకేనా అండి? ఈ పథకానికి మన ప్రధానమంత్రి గారు ఏప్రిల్ 8, 2025లో ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ ప్రధాన ఉద్దేశం ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఓకేనా? ఎవరైతే కొత్తగా వ్యాపారం అనేది ప్రారంభిస్తున్నారా లేదా కొత్త వ్యాపారం ఉంది దానికి ఇంకా రెట్టింపుగా చేయించుకోవాలి అని అనుకుంటే ఈ లోన్ అనేది మీకు ఇస్తారండి. ఓకేనా అండి? ఈ పెట్టుబడి కోసం ఈ స్కీమ్ అనేది ఉపయోగపడుతుంది. దీనికి ఎటువంటి హామీ లేకుండా, ఓకేనా అండి, దీనికి ఎటువంటి హామీ లేకుండా 10 లక్షల రూపాయల వరకు మీకు లోన్ అనేది బ్యాంక్ అనేది ఇస్తుందండి. ఓకేనా? అయితే ఈ లోన్ అనేది ఎలాంటి వ్యాపారస్తులకి ఇస్తారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఓకేనా అండి? ఇకపోతే ఆటో, ట్రాక్టర్, ఇకపోతే కార్. ఓకేనా అండి? కానీ దీనికి కమర్షియల్ మాత్రమేనండి. ఓకేనా అండి? ఈ 10 లక్షలకి తక్కువగా అయితే ఉండాలి, ఎక్కువ అయితే ఉంటే ఈ లోన్ అనేది ఇవ్వనండి. ఓకేనా అండి? ఇది కమర్షియల్ మాత్రమే. అదేవిధంగా Tata Ace, truck, auto ఇవన్నీ మీకు లోన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంటే దీనికి సంబంధించి ఈ 10 లక్షల రూపాయల లోన్కి సంబంధించి మీరు ఇట్లాంటి ఒక వ్యాపారం పెట్టుకోవాలి అని చెప్పి మీరు ఒక ప్లాన్ అనేది ఉండాలండి. ఆ ప్లాన్ కనుక మీకు పర్ఫెక్ట్గా ఉంటే మీకు ఈ లోన్ అనేది వస్తుందండి. ఓకేనా అండి? ఇకపోతే మీరు బ్యూటీ పార్లర్ పెట్టుకోవాలి, తర్వాత టిఫిన్ అంగడి పెట్టుకోవాలి, తర్వాత టీ అంగడి ఇలా పెట్టుకోవాలి అని అనుకుంటారనుకోండి. మీకు దీనికి ఒక పర్ఫెక్ట్గా మీకు దీనికి బ్యాంక్ అనేది లోన్ అయితే ఇస్తుందండి. ఇక ముద్రా లోన్ అనేది ఉందా లేదా అని మీరు చూసుకుంటే, మీరు కొంతమంది వెళ్ళి బ్యాంక్ దగ్గరకు వెళ్ళి మాకు ముద్రా లోన్ కావాలి చెప్పి అడిగితే మీరు వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ముద్రా లోన్ అనేది లేదు అని చెప్పి కొంతమంది చెప్పేస్తున్నారు అని చెప్పి మీరు అంటున్నారు కదా. ఈ ముద్రా లోన్ అనేది మీరు గూగుల్లో సెర్చ్ చేసి అయితే చూడండి. ఓకేనా అండి? ఈ గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు ఈ ముద్రా లోన్ గురించి ఖచ్చితంగా అయితే వస్తుందండి. ఓకేనా అండి? దీని గురించి మీకు మీరు చూడండి, ఈ ముద్రా లోన్లో ఎంతమందికి ఈ లోన్ ఇచ్చారు, ఎంతమంది తీసుకున్నారు అనేది మనము తెలుసుకుందాము. ఓకేనా అండి? 1,13,00,000, ఓకేనా అండి, 79,655 లోన్ అనేది శాంక్షన్ అయితే అయ్యిందండి. ఓకేనా అండి? ఈ ప్రూఫ్ అనేది మీరు చూపిస్తే ఈ ముద్రా లోన్ అనేది ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే లేదు అంటున్నారంటే మీకు మీరు కట్టగలుగుతారా లేదా, మీకు అనేది ఒక ప్లాన్ అనేది ఉంటే మీరు ఖచ్చితంగా అయితే మీకు అనేది ఇస్తారండి. మీకు ప్లాన్ ఏమీ లేదు, ఓకేనా అండి, ఏమీ లేకుండా మీరు డైరెక్ట్గా వెళ్ళి సార్ నాకు ముద్రా లోన్ ఇవ్వండి అని చెప్తే ఎవ్వరు కూడా ఈ ముద్రా లోన్ లేదు అని చెప్పి చెప్తారు. మీరు కనుక పక్కాగా ప్లాన్ పెట్టుకొని మీరు ఈ సర్టిఫికేట్స్ అవన్నీ పెట్టుకొని వెళ్ళి అడిగితే మీకు కూర్చొని పెట్టి ఈ లోన్ అనేది ఇస్తారండి. ఓకేనా అండి? దీనికి ఎవరికి అర్హత ఉందో వారికి మాత్రమే ఈ ముద్రా లోన్ అనేది ఖచ్చితంగా అయితే ఇస్తారండి. ఈ అర్హత లేని వాళ్ళకి ఈ ముద్రా లోన్ అనేది ఇవ్వరు. ఓకేనా అండి? ముద్రా లోన్ అనేది ఉంది. ఓకేనా అండి? ముద్రా లోన్ అనేది లేకుండా లేదు. ఈ ముద్రా లోన్ అనేది ఖచ్చితంగా ఉందండి. దీనికి ఇంతమంది ఈ లోన్కి శాంక్షన్ అయితే అయ్యారు. ఓకేనా అండి? మీరు గూగుల్లో అయినా కూడా సెర్చ్ చేసి అయితే చూడండి. ఓకేనా అండి? ఈ ముద్రా లోన్ గురించి. ఓకేనా? పోతే ఈ లోన్కి మీకు 1 రూపాయి అనేది వడ్డీ అనేది ఇస్తారండి. ఓకేనా అండి? ఈ 1 రూపాయి అనేది మీకు ముద్రా లోన్లో వడ్డీ అనేది ఇస్తారు. ఇకపోతే మీకు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అనేది చూసుకుంటే మీకు ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు, తర్వాత పాన్, ఓకేనా అండి, పాన్ కార్డు, ఓకేనా. ఇకపోతే మీకు రేషన్ కార్డు అనేది కంపల్సరీగా అయితే ఉండాలండి. ఈ రేషన్ కార్డు కనుక ఉంటే మీకు అన్ని విధాలుగా అయితే మీకు లోన్స్ అనేది శాంక్షన్ అయితే అవుతాయండి. ఓకేనా అండి? ఇకపోతే మీకు 6 నెలల బ్యాంక్ స్టేట్మెంట్ అనేది మీకు ఖచ్చితంగా అయితే ఉండాలండి. ఓకేనా అండి? ఇకపోతే 3 సంవత్సరాల ఆదాయం అనేది కూడా మీరు తీసుకొని అయితే వెళ్ళాలి. ఓకేనా అండి? ఇవన్నీ పక్కాగా క్లారిటీగా ప్రూఫ్స్ అనేది మీరు పెట్టుకొని మీరు బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మీరు లోన్ అడిగితే మీకు ఖచ్చితంగా మీకు ఈ ముద్రా లోన్ అనేది శాంక్షన్ అయితే అవుతుందండి. ఈ వీడియోలో మీకు అన్ని విధాలుగా వివరంగా అయితే నేనైతే చెప్పాను. ఓకేనా అండి? నా వీడియోలో ఏదైనా మీకు డౌట్ అనేది ఉంటే మీరు నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేయచ్చు. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని మీకు ఎప్పటికెప్పుడు నేను తెలియజేస్తూనే ఉంటాను. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.